రెస్టారెంట్ స్టైల్లో చికెన్ చాలా సాఫ్ట్గా, ముక్క చాలా టేస్టీగా, పర్ఫెక్ట్గా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. మొదటి నుండి చివరి వరకు అయితే చూడండి. చూస్తున్నారు కదండి చికెన్ చిక్కటి గ్రేవీతో ఎలా తయారైందో. ఎప్పుడైనా మీకు ఇలా తినాలనిపిస్తే ఈ వీడియో ఫుల్గా చూడండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది, చాలా అద్భుతమైన టేస్ట్తో. ముందుగా రెండు ఉల్లిపాయలు తీసుకొని నిలువుగా తరిగి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. అందులోకి ఒక రెండు పచ్చిమిరపకాయలు నిలువుగా కట్ చేసుకొని రెండు ముక్కలుగా అడ్డంగా కట్ చేసుకున్నాను. దీనిలోకి ఒక రెండు మీడియం సైజు టమాటోలను తీసుకొని క్యూరీగా తయారు చేసి పక్కన పెట్టుకోండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండిలో ఒక ఐదు నుంచి ఆరు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోండి. అందులో కాస్త జీలకర్ర, కొన్ని ఆవాలు వేసుకోండి. ముందుగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ మరియు పచ్చిమిర్చి ఆయిల్లో వేసుకొని కాస్త గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఆనియన్స్ మాడిపోకుండా ఉండడానికి గరిటె పెట్టుకుని కాస్త లైట్గా కలుపుకుంటూ, చూసారు కదా ఫ్రెండ్స్, మన ఆనియన్స్ అయితే బ్రౌన్ కలర్లో వచ్చాయి. ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసుకున్నాను. తర్వాత మనం ఇంట్లోనే రెడీ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్, ఒక టేబుల్ స్పూన్ అంతా. దీన్ని మనం కాస్త పచ్చివాసన పోయే వరకు వేయించుకుందాం. కాస్త పచ్చివాసన పోయాక మనం ముందుగా తెచ్చుకున్న ఫ్రెష్ చికెన్ ఒక ఏడు వందల గ్రాముల వరకు అయితే వేసుకొని బాగా కలిపేసి పక్కన పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇందులోకి కాస్త చూపించిన విధంగా కొద్దిగానే ఉప్పు అయితే వేసుకున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే మళ్ళీ తర్వాత వేసుకుంటాం. ఇలా చేయడం వల్ల ముక్క చాలా సాఫ్ట్గా ఉడకడంతో పాటు సప్పగా లేకుండా ఉంటుంది. ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసి మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న టమాటో క్యూరీని అందులో వేసుకున్నాం ఫ్రెండ్స్. ఈ బౌల్ ఇలానే ఉంచేద్దాం, పక్కన అయితే పెట్టేసుకున్నాను, ఎందుకో తర్వాత చెప్తాను. బాగా టమాటో క్యూరీ ముక్కలకు పట్టేలాగా కలిపేసుకొని మళ్ళీ ఒక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించేసుకుందాం. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఇందులో ఒక మూడు టేబుల్ స్పూన్ల కారం అయితే వేసుకున్నాను ఫ్రెండ్స్. ఇది రెడ్ చిల్లీ పౌడర్ కాదు, మా ఇంట్లో తేజ మిరపకాయల కారం వేసుకున్నాను, కొద్దిగా స్పైసీగా ఉంటుంది. దీన్ని కాస్త కలుపుకొని ఒక పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పక్కన పెట్టేసుకున్నాక ముందుగా మనం టమాటో ప్యూరీ బౌల్లోనే ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ పోసుకొని మనం ఇప్పుడు ఈ చికెన్లో వేద్దాం. దీనివల్ల చికెన్ పీసెస్ చాలా సాఫ్ట్గా వచ్చేస్తాయి మనకి. చూసారుగా ఫ్రెండ్స్, ఒక్క పది నిమిషాల తర్వాత ధనియాల పొడి వేసుకున్నాం. ధనియాల పొడి ఏం చేస్తుందంటే మన గ్రేవీని చిక్కగా చేయడానికి హెల్ప్ అవుతుంది. ఇలా కుట్ట కుట్టమంటున్నప్పుడు అందులోకి కాస్త మసాలా పౌడర్ వేసుకున్నాను ఫ్రెండ్స్.
చూసారు కదా ఎలా టెక్స్చర్ మారిపోతుందో, చికెన్ చాలా గ్రేవీతో దగ్గర పడుతుంది. ఇందులోకి మన మెయిన్ ఇంగ్రీడియంట్ కసూరి మేతి వేసుకున్నాను. ఇది ఎంటైర్ టేస్ట్ని డిఫరెంట్గా మార్చేస్తుంది. ఒకసారి మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. ఆహా, మన చికెన్ అయితే చూసారు కదా ఎంత సాఫ్ట్ అండ్ టెండర్ జ్యూసీగా తయారైపోయిందో. ఇప్పుడు ఆల్మోస్ట్ మన చికెన్ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ప్లేట్లో వడ్డీ చేసుకుందాం. మంచి టైం దొరికినప్పుడు చాలా టేస్ట్ని ఆస్వాదించాలంటే కొద్దిగా టైం పడుతుంది, బట్ టైం తీసుకోండి. ఫుడ్ ఎంజాయ్ చేయాలి ఫ్రెండ్స్ లైఫ్లో. నేను పెట్టుకున్నది మాత్రం అదొక్కటే. చూసారుగా ఫ్రెండ్స్, ముందు చెప్పుకున్నట్లు ముక్కలు ఎంత సాఫ్ట్గా జ్యూసీగా వచ్చాయో. దీన్ని కాస్త అలా తీసుకొని అన్నం చిక్కగా కలుపుకొని మనం ముద్ద ముద్దకు చికెన్ అందులో పెట్టుకొని తింటే ఉంటుంది ఫ్రెండ్స్. మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా అద్భుతంగా వచ్చింది నాకైతే. ఈ వీడియో కాక మీకు నచ్చినట్లయితే please like, share, comment and subscribe Mana Jindagi channel friends.